Praise the Lord. నేను చిన్నబాబు ఫ్రమ్ ఆగిరిపల్లి. మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి శుభవార్తను తెలియపరుస్తూ ఉన్నాను. ఏంటంటే, గుండె నిండా యేసు ఉంటే అనేటువంటి ఆధ్యాత్మికమైన పాటను మా ప్రాంతానికి చెందిన మా స్నేహితులు, దైవజనులు, నెక్కలంలో దేవుని సేవను అందిస్తున్నటువంటి దైవజనులు పాల్రాజు గారు పెందుర్తి అయ్యగారు ఈ యొక్క పాటను రచించినట్లుగా ఈ మధ్య మాకు తెలిసింది. చాలా సంతోషపడ్డాం. మంచి పాట. అనేక మంది పాడుతుంటే, అనేక సభలకు మేము వెళ్ళినప్పుడు పాడుతుంటే ఎంతో శ్రావ్యంగా, చక్కగా, అర్థవంతమైనటువంటి పాటను పాడుతున్నప్పుడు ఎవరు రాశారబ్బా అనుకున్నాం. కానీ ఆ వ్యక్తి మా ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి అయి ఉండటం చాలా సంతోషంగా ఉంది. ఇదే పాటను యూట్యూబ్లో రిలీజ్ చేయబోతున్నారు. పదిహేనవ తేదీన ఈ పాటను రిలీజ్ చేస్తా ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే, సంగీతరత్న రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో అద్భుతమైన క్రైస్తవ లోకానికి మంచి సంగీతం అందిస్తున్నటువంటి జేకే క్రిస్టఫర్ గారు ఈ యొక్క పాటకు సంగీతం అందించారు. చాలా చక్కని సంగీతం అందించారు. చక్కగా మీ అందరూ కూడా నేర్చుకొని సంఘాల్లో పాడుకోవడానికి సులువైనటువంటి రీతిగా ఈ పాట ఉంటుంది. అందరూ కూడా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. అందరూ కూడా ఈ పాట నేర్చుకోండి, అనేక మందికి ఈ పాటను పరిచయం చేయండి. చాలా శ్రావ్యమైనటువంటి పాట, హృదయానికి ఎంతో సంతోషాన్ని ఇచ్చేటువంటి పాట. గుండె నిండా యేసు ఉంటే నిజంగా ఎంత మంచి ఆలోచనతో ఈ పాట రాశారు. చక్కగా మీ అందరూ పాడుకొని దేవుని మహింపరుస్తూ, అలాగే పాల్రాజు గారు ఇంకా అనేకమైనటువంటి పాటలు, ఇలాంటి పాటలు రాస్తూ అనేక మందికి క్రైస్తవ లోకానికి ఇంకా మంచి పాటలు అందించాలని కోరుకుంటూ నేను అభినందిస్తున్నాను. Thank you. God bless you.